జై శ్రీరామ్, భారత్ మాతకి జై. ఏఐసిసి అధ్యక్షుడు, అఖిల భారతీయ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారి కుమారుడు హిందుత్వం అంటేనే నరనరాన జీర్ణించుకోలేనటువంటి వ్యక్తి, హిందుత్వం మీద ప్రతిసారి విషం జిమ్మే అటువంటి వ్యక్తి కర్ణాటక మంత్రి ప్రియాంక్ ఖర్గే ఏదైతే మాట్లాడిన మాటలు ఉన్నాయో అవి ఈరోజు తెలంగాణలో ఉన్న కాంగ్రెస్స్ పార్టీ నాయకులు కూడా గుర్తుంచుకోవాలి. కర్ణాటక మంత్రి ప్రియాంక్ ఖర్గే గారు మాట్లాడుతూ, కేంద్రంలో కాంగ్రెస్స్ పార్టీ అధికారంలోకి వస్తే RSSను నిషేధిస్తామంటున్నాడు. ఒకటి గుర్తుంచుకోవాలి, RSSను నిషేధించడం అంటే మాటలు కావు. మీరు మాట్లాడుతున్నంత ఈజీ కాదు, గుర్తుంచుకోండి. మీ నెహ్రూ వల్లనే కాలేదు, నెహ్రూ వల్లనే RSS నిషేధించలేరు. నెహ్రూ వల్లనే కాలేదు RSS నిషేధించడం. మీ జేజమ్మలు దిగి వచ్చిన RSS నిషేధించలేరు. ఆ గాంధీ, ఈ గాంధీ, ఏ గాంధీ వచ్చినా RSS నిషేధించలేరు, గుర్తుంచుకోండి. ఎందుకు నిషేధించాలి? దేశ ప్రజలు ఇబ్బందులు, ఎక్కడైనా ఇబ్బందులు ఉంటే, దేశంలోని పేద ప్రజలు ఇబ్బందులు ఉంటే అక్కడికి వెళ్ళి వాళ్ళకి సేవలు చేసే అటువంటి సంస్థ RSS, నా RSS కార్యకర్తలు. ముఖ్యంగా వీళ్ళు మాట్లాడుతున్నారు కదా మేము నిషేధిస్తామని. మీ రాహుల్ గాంధీ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వాయునాడులో వరదలు వస్తే అక్కడి ప్రజలు కొట్టుమిట్టాడితే RSS కార్యకర్తల ప్రాణాలు లెక్క చేయకుండా అక్కడికి వెళ్ళి వాళ్ళకి భరోసా కల్పించి వారికి సేవ చేసినటువంటి కార్యకర్తలు RSS కార్యకర్తలు. కరోనా టైంలో పేద ప్రజలు ఇబ్బంది పడితే, కరోనా అంటేనే పులకించిపోయే రోజులలో అప్పుడు ఈ RSS కార్యకర్తల ప్రాణాలు లెక్క చేయకుండా ఆ పేద ప్రజలకి ఏదైతే తినడానికి కావలసిన సరుకులు ఉన్నాయో, తినడానికి కావలసిన ఆహార పదార్థాలు ఉన్నాయో ప్రతి ఇంటింటికి ఇచ్చినటువంటి కార్యకర్తలు నా RSS కార్యకర్తలు. అలాంటి సేవా దృక్పథం ఉన్నటువంటి RSSను నిషేధిస్తారా? తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ నాయకులారా, ఏదైతే మీ ప్రియాంక ఖర్గే గారు మాట్లాడుతున్న మాటలు వీటిని ఖండిస్తేనే మీరు ఇలా తెలంగాణలో బతికి బట్టగడతారు. లేకుంటే తెలంగాణలో కాదు, మీ కాంగ్రెస్ పార్టీ దేశంలో కూడా నిషేధిస్తారు ఈ తెలంగాణ ప్రజలు, అటు దేశ ప్రజలు కూడా.
నోరు ఉంది కదా, నాలుకే ఉంది కదా అని ఏది పడితే అది మాట్లాడితే ప్రజలు సహించరు, గుర్తుంచుకోండి. ఈరోజు RSS అనేది చాలా చాలా పెద్ద, చాలా సేవ చేయడానికి ఏదైతే RSS సేవ వాళ్ళు చేస్తున్నటువంటి సేవ కార్యక్రమాలు ఉన్నాయో ఇవాళ దేశ ప్రజలు గ్రహిస్తున్నారు, గుర్తుంచుకోండి. ప్రతి గ్రామ గ్రామాన ఇవాళ శాఖలు ఉన్నాయి. ఎందుకు మీ కాంగ్రెస్స్ పార్టీ హిందుత్వం అంటేనే విషం చిమ్ముకుంటారు ఎందుకు? అందుకే ఇలా మీ పార్టీకి అట్లా తగలబడి ఉంది. ఇప్పటికైనా కాంగ్రెస్స్ పార్టీ నాయకులారా గుర్తుంచుకోండి. ఫస్ట్ కాంగ్రెస్స్ పార్టీలో ఉన్న హిందువులారా ముఖ్యంగా ఏదైతే మీ ప్రియాంక ఖర్గే గారి మల్లికార్జున ముఖ్యమైనటువంటి మల్లికార్జున ఖర్గే గారి కొడుకు ప్రియాంక ఖర్గే గారి ఏవైతే మాట్లాడిన మాటలు ఉన్నాయో ఆ మాటలు మీరు ఖండిస్తేనే ఇవాళ మీరు బతికి బట్టగడతారు. లేకుంటే దేశంలో మీ కాంగ్రెస్స్ పార్టీ నామ రూపాలు లేకుంటే చేస్తారు, గుర్తుంచుకోండి. ఈ భారతదేశంలో ఉన్న హిందువులు ముఖ్యంగా జాతీయవాదులు గుర్తుంచుకోండి ఫస్ట్. జై శ్రీరామ్, భారత్ మాతకి జై.